ఆంధ్రప్రదేశ్ క్యాబినెట్ సమావేశం ముగిసింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి chandrababu గారు మంత్రులకి ఫుల్గా క్లాసులు పీకారు అనేటువంటి వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న నేపథ్యంలో ఎవరెవరికి chandrababu గారు క్లాసులు పీకారు, అసలు ఏం జరిగింది అనేది మనం పూర్తి స్థాయిలో చర్చించుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
క్యాబినెట్ సమావేశం ముగిసింది. క్యాబినెట్ సమావేశంలో భాగంగా ముఖ్యమంత్రి వర్యులు chandrababu గారు కొంతమంది మంత్రులకు ఫుల్గా క్లాసులు పీకారు అన్నట్లుగా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. అసలు ఏం జరిగింది సార్ సమావేశంలో?
సాధారణంగా chandrababu గారికి కోపం రాదు. ఒకవేళ వచ్చినా కానీ దాన్ని తమాయించుకొని ఆయన ఉంటారు ఎప్పుడు కూడా, అంత సీరియస్ కారు. కానీ ఈసారి క్యాబినెట్ సమావేశంలో సీరియస్ అయ్యారని చెప్పి తెలుస్తుంది. అంటే ఆ క్యాబినెట్లో మనం లేము, బట్ ఎవరొకరు మనకు చెప్తేనే తెలుస్తుంది కదా. ప్రత్యక్షంగా మనం లేకపోయినప్పటికీ సమాచారం అయితే వస్తుంది కదా. మంత్రులు కొంతమంది మంత్రుల మీద బాగా సీరియస్ అయ్యారు, ఇలా అయితే కుదరదు, ఇదే మాట అన్నారు అని అని చెప్పి చెప్తున్నారు. ఇలా అయితే కుదరదు, మీరు మారాలి, మారకపోతే మార మార్చాల్సి వస్తుంది అని హెచ్చరించారని చెప్పి చెప్ తెలుస్తుంది.
ఎవరెవరి మంత్రులకి chandrababu గారు క్లాస్ పీకారు?
ఇప్పుడు సర్వేల ప్రకారం ఎప్పటికప్పుడు సర్వేలు చేయించుకుంటున్నారు వాళ్ళ పనితీరు మీద. ఆల్రెడీ క్యాబినెట్లో ఉండేటువంటి మంత్రుల్లో sixty percent sixty percent ministry sixty sixty percent
మంత్రులకి
అప్ టు మార్క్ లేరు అనేటువంటి అభిప్రాయంతో ఆయన ఉన్నారని తెలుస్తుంది. సిక్స్టీ పర్సెంట్ అంటే లెక్కేసుకోండి, దాదాపు సగం క్యాబినెట్ పైగా అప్ టు మార్క్ లేదని చెప్పి ఆయన అభిప్రాయపడినట్టు తెలుస్తుంది. ప్రత్యేకించి రెండు అంశాల గురించి ప్రస్తావించారని కూడా సమాచారం. ఏంటి అని అంటే మంత్రుల పనితీరు బాగలేదు, మంత్రులు అప్ టు మార్క్ పనిచేయట్లేదు అనేదానికి రెండు అంశాలని నేను ప్రస్తావిస్తాను ఇక్కడ. ఆయన క్యాబినెట్లో వచ్చినట్టు ప్రస్తావనకు వచ్చినట్టు అంశాలని నేను ఉటంకిస్తాను నాకున్న సమాచారం ప్రకారం. ఒకటి, తిరుమల తిరుపతి దేవస్థానం గోశాలలో గోవులు చనిపోయాయి అనేటువంటి ఒక న్యూస్ని స్ప్రెడ్ చేసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. తిరుమల తిరుపతి దేవస్థానం మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టారు. ప్రెస్ మీట్ పెట్టి కొన్ని ఫోటోలు రిలీజ్ చేశారు. రిలీజ్ చేసిన తర్వాత ఏం చేయాలి ప్రభుత్వం? సున్నితమైన అంశం కదా, సున్నితమైన అంశం ప్లస్ పవిత్రమైనటువంటి తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి అంశం, దాని మీద ఇమీడియట్గా రియాక్ట్ కావాలి కదా.
అవును.
కానీ త్రీ డేస్ వరకు ఎవరు రియాక్ట్ కాలే దాని మీద. Three days fourth day react అయ్యారు. మరి ఇంతమంది మంత్రులు ఉన్నారు, దేవాదాయ శాఖ మంత్రి సీనియరు కదా, సీనియర్ మంత్రులు ఉన్నారు. సరే, జూనియర్ మంత్రులు ఫస్ట్ టైం ఎమ్మెల్యే అయిన వాళ్ళు, మంత్రులు అయిన వాళ్ళు పక్కన పెడదాం. మరి సీనియర్ మంత్రులు ఉన్నారు, ఎందుకు రెస్పాండ్ కాలేదు? రెస్పాండ్ అయ్యేటువంటి అంశం కాదా అది? అంటే ప్రతిదానికి chandrababu గారే ముఖ్యమంత్రికే రెస్పాండ్ కావాలా?
ఓకే.
కాదు కదా. మరి మంత్రులంతా ఏం చేస్తున్నట్టు? మంత్రులు ఎందుకు రెస్పాండ్ కాలేదు? త్రీ డేస్ మీరు కామ్గా ఉన్నారంటే మౌనమే అంగీకారం కదా, ప్రజల్లోకి బలంగా వెళ్ళింది కదా. నాలుగో రోజు మీరు వచ్చి ప్రెస్ మీట్ పెట్టినందువల్ల ఏ శ్యామలరావు గారు లేదంటే ఆ టీటీడీ చైర్మన్గా ఉన్న బిఆర్ నాయుడు గారు వచ్చి చే ప్రెస్ మీట్ పెట్టారంటే మరి ఈ మూడు రోజుల పాటు సమాచారం మొత్తం ప్రజలకు వెళ్ళిపోయింది కదా, ప్రజలకు బలంగా వెళ్ళిపోయింది కదా. దాన్ని ఏదో మభ్య పెట్టేలాగా వీళ్ళు ప్రెస్ మీట్ పెట్టినట్టు పబ్లిక్కి కనిపిస్తుంది కదా. అదే ఇమీడియట్గా రియాక్ట్ అయితే మీకు ఆ చెడ్డ పేరు రాదుగా. నిజాన్ని చెప్పడానికి కూడా ముందుకు రానటువంటి పరిస్థితుల్లో కొంతమంది మంత్రులు ఉన్నారు. అదే చంద్రబాబు నాయుడు గారికి కోపం తెప్పించింది.
ఓకే,
ఇప్పుడు అక్కడ ఎందుకు చనిపోయినాయి గోవులు? సరే, ఆయన ప్రకటించినట్టు వంద గోవులు అయితే చనిపోలేదు, ఎందుకంటే అఫీషియల్గా ఐఏఎస్ ఆఫీసర్ చెప్తున్నారుగా, ఈఓ ఈఓ చెప్తున్నారు కాబట్టి ఈఓ మాటనే మనం పరిగణలోకి తీసుకోవాలిగా. భూమన కరుణాకర్ రెడ్డి గారు ఎంత చెప్పినా కానీ మనం తీసుకోం కదా, అఫీషియల్ డేటా చెప్తున్నారు ఆయన. ఏం చెప్తున్నారు? నలభై చనిపోయినాయి గత కొంతకాలంగా. ఎందుకు చనిపోయినాయి? గత ప్రభుత్వం టెండర్లలో నాసిరకం దాణా వేశారు, ఆ నాసిరకం దాణా పురుగులు పట్టిన దాణా వేసిన కారణంగానే ఇవి అనారోగ్యం పాలై చనిపోయినాయి అని చెప్పారు, అంతే కదా. మరి అది ఎమ్మటే చెప్పచ్చు కదా మీరు. అది మొత్తం వెళ్ళిపోయిన తర్వాత రకరకాల రూపంలో ప్రచారం జరిగిన తర్వాత ప్రభుత్వం మీద మీరు ఎందుకు రెస్పాండ్ కాలేదు? ప్రెస్ ప్రెస్ మీట్ పెట్టిన గంటలోనే రావాలి కదా. భూమన కరుణాకర్ రెడ్డి గారు ప్రభుత్వంలో లేరు ఆయన, మరి ఆయన ఏదో ఫోటోలు తీసుకొచ్చి పెట్టారు. మరి మీరు ప్రభుత్వంలో ఉన్నారు, మీకు క్షణాల మీద ఇన్ఫర్మేషన్ వస్తుంది కదా, మీరు ఎందుకు ప్రెస్ మీట్ పెట్టి చెప్పలేదు నిజాలని? నిజాలను ఎందుకు మీరు చెప్పలేకపోతున్నారు అని అంటే నిర్లక్ష్యం అనేటువంటి భావనతోటి చంద్రబాబు నాయుడు గారు ఉన్నట్టు తెలుస్తుంది. Number one. Number two, pastor Praveen చనిపోయారు, రోడ్డు ప్రమాదంలో చనిపోయారు. దాని మీద దాన్ని హత్య అని చెప్పి క్రియేట్ చేయడానికి చాలామంది ప్రయత్నం చేశారు. మరి ఆ ఇష్యూని ఎవరైతే డీల్ చేయాలో వాళ్ళు ఎందుకు డీల్ చేయలేకపోయారు? చేయాలి కదా. ఇప్పుడు హోమ్ మినిస్టర్ ఉన్నారండి, హోమ్ మినిస్టర్ రెస్పాండ్ కావాలి కదా డే వన్ నుంచి, ఎందుకు రెస్పాండ్ కాలేదు? ఇలా కొంతమంది డైరెక్ట్గా, కొంతమందికి ఇండైరెక్ట్గా అక్షంతలు వేశారు మంత్రులకి చంద్రబాబు నాయుడు గారు.
ఓకే.
సగం మందికి పైగా అక్షంతలు పడ్డాయి. ఇదే లాస్ట్ వార్నింగ్ అన్నట్టు కూడా చెప్పి తెలుస్తుంది. రెండు. మూడు, మంత్రులు కావడమే కాదు, మీ చుట్టూరు ఎన్ ఎవరిని పిఎస్లుగా పెట్టుకుంటున్నారు, ఎవరిని పిఎల్గా పెట్టుకుంటున్నారు, ఎవరిని ఓఎస్లుగా పెట్టుకుంటున్నారు అనేది కూడా మీరు తెలుసుకోలేనప్పుడు మీరు మంత్రిత్వ శాఖను ఏ విధంగా నిర్వహిస్తారు అని చెప్పి సూటిగా ప్రశ్నించినట్టు కూడా తెలుస్తుంది.
ఇప్పుడు మంత్రిత్వ శాఖలో ఏం జరుగుతుంది అనేది తెలుసుకొని కొల్లు రవీంద్ర గారి క్యాబ్ ఆయన మంత్రిత్వ శాఖలో ఉండేటువంటి రాజబాబు అని అతను ఓఎస్డీని తీసేశారు. ఎందుకు తీసేశారు? ఆయన మీద అనేక ఆరోపణలు వచ్చాయి. ఇంటెలిజెన్స్ కనుక్కొని ఇంటెలిజెన్స్ అలర్ట్ చేస్తే అప్పుడు తీసేయాల్సి వచ్చింది. అప్పుడు దాకా మీరేం చేస్తున్నట్టు? అంటే మీ క్యాబినెట్లో, మీ మంత్రిత్వ శాఖలో, మీ శాఖలో ఏం జరుగుతుందో కూడా మీకు తెలియదు. ఇలా అయితే ప్రభుత్వాన్ని ఎలా నడపాలి? ప్రభుత్వం బద్నాం కాదా? ఇంత డెవలప్ చేస్తున్నా, ఇంత అభివృద్ధి చేయడానికి, రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఇంత ప్రయత్నం చేస్తూ ఉంటే మీరేం చేస్తున్నారు? మీ శాఖలో ఏం జరుగుతుందో కూడా మీరు చూసుకోలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు మీరెందుకు, మీరు అవసరమా అనే కోణం నుంచి chandrababu నాయుడు గారు ఫుల్ క్లాస్ తీసుకున్నారని చెప్పి తెలుస్తుంది. ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఇస్తుంది, సర్వేలు వస్తున్నాయి. మరోవైపు కొన్ని కొన్ని ఫేక్ సర్వేలు కూడా ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్ప్రెడ్ చేస్తుంది. మొన్న లాస్ట్ వీక్లో ఏం చేసింది, ఇప్పటికిప్పుడు ఎలక్షన్స్ జరిగితే కూటమి ప్రభుత్వం అధికారంలో రాదని చెప్పి ఇచ్చారు కదా, డెబ్బై డెబ్బై స్థానాలకు మించి రాదని చెప్పి ఒక ఫేక్ సర్వే తిప్పారు. మరి అలాంటి వాటి మీద కూడా మీరు ఎందుకు స్పందించట్లేదు? మీరు స్పందించాలి కదా, మంత్రి మంత్రులుగా ఉన్నటువంటి వాళ్ళు స్పందించాలి కదా. ప్రతి జిల్లాకు ఒక ఇన్ఛార్జ్ మంత్రి ఉన్నారు కదా, ఆ ఇన్ఛార్జ్ మంత్రి అక్కడ ఉండేటువంటి ఎంపీని లేదంటే ఎమ్మెల్యేలతో కోఆర్డినేట్ చేసుకొని వెళ్ళాలి కదా. సంక్షేమ పథకాలు అనేకం అమలు చేస్తున్నారు. ఒకవైపు ఏమో జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటున్నారు, సూపర్ సిక్స్లన్నింటినీ అటకెక్కిచ్చేశారు, ప్రజలను డైవర్ట్ చేయడానికి chandrababu నాయుడు గారు పీ ఫోర్ లాంటివి చెప్తున్నారని చెప్పి ఒక రకంగా ప్రచారం ఉవ్వెత్తున చేస్తున్నారు సోషల్ మీడియాలో అలాగే మీడియాలో. మరి మంత్రులు చెప్పాలి కదా, మేము ఇచ్చినటువంటి హామీల్లో పెన్షన్లు అమలు చేస్తున్నాం, ఉచిత సిలిండర్ ఉచిత సిలిండర్ అమలు చేస్తున్నాం, ఇవి చెప్పాలి కదా అమలు చేస్తున్నాయి. తర్వాత నోటిఫికేషన్ ఇవ్వబోతున్నాం క్యాలెండర్ ప్రకారం, ఇది డిఎస్సి నోటిఫికేషన్. తర్వాత ఉచిత బస్సు ప్రయాణం ఎప్పటి నుంచి స్టార్ట్ చేయబోతున్నాం, తల్లికి వందనం ఎప్పటి నుంచి ఇవ్వబోతున్నాం, రైతులకి ఇరవై వేల రూపాయల ఆర్థిక సహాయం ఎప్పటి నుంచి ఇవ్వబోతున్నాం, అవన్నీ చెప్పాలి కదా. చెప్పకుండా వీళ్ళు కాముగా ఉన్నప్పుడు అవతల వాళ్ళు చేసేటువంటి ప్రచారం ప్రజల్లోకి వెళ్తుంది కదా, అప్పుడు ప్రభుత్వానికి నష్టం కదా. మీరు ఎందుకు చేయట్లేదు? మీరు చేయకపోతే మీరు పనికిరాదు, ఇలా అయితే కష్టం మీతోటి అనే యాంగిల్లో ఆయన మాట్లాడినట్టు తెలుస్తుంది. బహుశా చాలా హాట్ హాట్గా మంత్రివర్గ సమావేశం జరిగిందని చెప్పి నాకున్నటువంటి విశ్వసనీయ సమాచారం.
ఓకే,
గతంలో ఎప్పుడు లేని విధంగా chandrababu నాయుడు గారు బాగా క్లాస్ తీసుకున్నారు అని. సీనియర్ మంత్రులు బయట రావట్లేదు, సరే ఫస్ట్ టైం మంత్రులు అయినటువంటి వాళ్ళు హుషారుగా చేయాలి, వాళ్ళు రావట్లేదు.
మరి chandrababu నాయుడు గారు ఒక్కళ్ళే ఏం చేస్తారు? ఇప్పుడు కలెక్టివ్గా క్యాబినెట్ ఉంటే క్యాబినెట్లో ఉండే వాళ్ళందరూ ముందుకు రావాలి కదా. వాళ్ళందరూ ముందుకు వచ్చి ఏ శాఖకు సంబంధించినటువంటి అంశాన్ని ఆ శాఖ మంత్రి డీల్ చేయాలి. ఎవరు డీల్ చేయ ఇప్పుడు అరెస్టుల మీద అనిత గారు మాట్లాడాలి. మరి ఇన్ టైంలో మాట్లాడట్లేదు కదా, తర్వాత మాట్లాడచ్చు. బట్ అది ఏ టైంలో ఏది మాట్లాడాలో అది మాట్లాడాలి కదా. ఇప్పుడు అవతల వాయిస్ వెళ్ళిపోయిన తర్వాత ఏం మాట్లాడినా కానీ ఉపయోగం ఏముంటుంది?
ఎగ్జాక్ట్లీ.
ఇమీడియట్గా రెస్పాండ్ కావాలి కదా మీరు అనేటువంటి యాంగిల్లో chandrababu నాయుడు గారు ఫుల్ క్లాస్ తీసుకున్నారని చెప్పి తెలుస్తుంది. బహుశా నేను అనుకోవటం నెక్స్ట్ టైము ప్రక్షాళనకి వెళ్తారేమో అనిపిస్తుంది.
ఓకే.
ఇవాళ క్యాబినెట్లో జరిగిన పరిస్థితిని బట్టి చూస్తే నాకు వస్తున్న ఇన్పుట్స్ సమాచారం ప్రకారం ఇదే తరహాలో కనుక కంటిన్యూ అయితే సగం మంది మంత్రులు ఈసారి ప్రక్షాళనలో అవుట్ అయ్యే ఛాన్సెస్ కూడా లేకపోలేదు.
Okay sir, thank you so much.